ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాజేష్ రెడ్డిపై బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని మీడియా పరంగా హెచ్చరించిన సుభాష్.
ఏదైతే బీఆర్ఎస్ ఉన్నటువంటి దళితులు మీరు ఇవాళ మిగతా దళిత సంఘాలను, దళిత ఊర్లను మీరు పక్కదో పట్టియద్దని మీకు నేను ఒక సభాముఖంగా మీకు ఒక మాట రిక్వెస్ట్ చేస్తున్నాను. వాస్తవంగా రాకేష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఇవాళ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా వచ్చిండు ఆర్మూర్ నియోజకవర్గానికి. ఆయన ఎంతో మంది పేదలకు ఇవాళ సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. తన సొంతగా ఆర్ఆర్ అనేటటువంటి ఫౌండేషన్ తోటి కూడా కొన్ని లేని దళిత బిడ్డలకు కూడా ఇవాళ విదేశాల చదువుకు వెళ్ళాలని అంటే ఏదైతే ఫండ్ అయితే ఉందో ఆ ఫండ్ రైజింగ్ అన్న చేసి స్వయంగా పంపించినటువంటి సందర్భం ఒక రాకేష్ రెడ్డికే ఉంది. ఇవాళ ఒక రూపాయి హాస్పిటల్ నడిపించి అందులో ఏ రిజర్వేషన్ పెట్టి వీళ్ళే చూసుకోవాలనేటువంటి ప్రసక్తి లేదు. ఇంత మంచి సేవ చేసే వాడి మీద మీరు బురద చల్లడము మీరు ఎంతవరకు వాస్తవం అని మీరు అనుకుంటున్నారు? మీరు మీ స్థాయి రాకేష్ రెడ్డి గురించి, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత స్థాయి కాదు అన్న. మీరు నడిపించుకున్నటువంటి మీ జీవన్ రెడ్డి అండబలము అంగబలము చూసుకొని మీరు ఎగిరినవి మాట్లాడినవి మీ కమిషన్లు ఇవన్నీ కావు. మేము ఇప్పుడే వచ్చినాము, మేము అన్ని కొద్దిగా సెట్ ఒక సిస్టమ్గా ఎట్లా వస్తుంది, దళితుడు ఎవడు అర్హులు ఉన్నారు, ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎట్లా సంక్షేమ పథకాలు అంతే అనేటివి కూడా ఖచ్చితంగా రాకేష్ అన్న ఆధ్వర్యంలో మీకు చూపిస్తాం. మీ రుచి మీరు మాట్లాడుతున్నారు. నిన్న మాతోటి దళితులతోటి పెట్టుకుంటే పెయికి కొర్రాయి రాగింది అన్నట్లు మాట్లాడుతున్నారు మీరు. మేము కొర్రాయితో పెయి రాకునేటటువంటి కాదన్న, సేవ కొరకు వచ్చినాం మేము. దళితులు ఎంతమంది ఉన్నారు, ఇంకా అన్యాయ వర్గాలలో ఎంతమంది లేరు అనేటటువంటి తత్వంలో ఉన్నాం కాబట్టి మేమైతే దళిత నాయకులం కూడా మేము అన్నెంబడి ఉన్నాము. మరి ఏ రోజు నేను 25 ఏళ్ళ బీజేపీలో ఉండబట్టి ఏ రోజు ఒక దళితుడే చూడలేదు. నాకు పార్టీ ఎంత గౌరవం ఇవ్వాలి అంత ఇచ్చింది. మరి ఇవాళ మీరు ఇవన్నీ మాటలు ఏవో చెప్పేసి అమాయకమైనటువంటి జనాల్ని, ఎస్సీ సంఘాలను మీరు పక్కదారి పట్టించడం ఇది సబం కాదు. మీరు తెలపోతే తెలుసుకోండి, పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు, ఇంకా మన సంఘాల్లో కూడా చాలా మంది రాజకీయ వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకోవాలి. రాకేష్ అన్న ఇప్పుడే వచ్చింది కాబట్టి కంపల్సరిగా మీరు ఒక్క రాకేష్ అన్న ఇచ్చినటువంటి మీడియా కానీ ఏదన్నా ఒకటి మీరు చూడండి, తను ఎవరికి సేవ చేస్తానని మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, తన నేను ఎవరి గురించి వచ్చినా అని చెప్పేసి ఇవాళ ఆర్మూర్ నియోజకవర్గంగా కొన్ని ప్రెస్ మీట్లు కూడా ఇవ్వడం జరిగింది. కనీసం మీకు ప్రెస్ మీట్లు చూసేంత రాకేష్ అన్న ఏం మాట్లాడుతున్నంత అవగాహన లేదు. ఏదో వచ్చేసి మీరు మాట్లాడి మీరు తన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే అది మేము ఏకీభవించము, మీకు తగిన సాక్షి జరుగుతుందని నేను చెప్తున్నాను. మీ లెక్క కమిషన్ ఏజెంట్లు లేకుంటే దళిత బంధు దాంట్లో తీసుకున్నాం కానీ, ఇంకేదన్నా కార్యక్రమంలో తీసుకున్నాం కానీ, ఇంకేమైనా పనులలో కమిషన్ కొట్టేటటువంటి వ్యక్తులు ఇక్కడ ఎవరు లేరు. బీజేపీలో ఎవరికి వచ్చినా ఆహ్వానమే ఉంది. ఇందులో దళితులు అనేది ఇంకోటి అనేది ఉండదు. రాకేష్ అన్న నాయకత్వం ఎట్లా నడుస్తుంది అనేది మీకు రాబోయే రోజులలో మీకు రుచి చూపిస్తామని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను.